ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అర్హత లేకున్నా కూడా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. కానీ అన్ని అర్హతలు ఉన్నా ఎందరో మంది గ్రాడ్యుయేషన్లు చేసి కొన్ని వేల మంది లక్షల్లో బయటకు వస్తూ ఉన్నా కూడా అలాంటి వాళ్ళకు జాబ్ లేదు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని స్కూళ్ళ గురించి మాట్లాడుకుంటూ మొహమ్మద్ సిరాజ్ గారు క్రికెట్ ప్లేయర్ గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటి దూల వల్ల ఒక నిజమైతే బయటపడింది. ఆయన ఏమంటాడో తెలుసా? నేను చెప్పుడు కన్నా ఆయన మాటలు వింటే ఇంక బ్రహ్మాండంగా ఉంటుంది. నిజానికి ఒక సర్టిఫికేట్ సరిగ్గా లేకుంటే అతన్ని ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా సరే పెట్టుకున్నోడిని, పెట్టించినోడిని, ఇంకా పైన ఉన్న అధికారిని ముగ్గురిని తీసి పడేయాలి ఒక లెక్కని చెప్పాలంటే. అట్లాంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎటువంటి కేసు పెట్టాలో జర ఎవరైనా ఉంటే చెప్పండి జర. ఆయన నోటి దూలం ముచ్చట ఒక్కసారి చూడండి. ఇగో
సిరాజ్ క్రికెట్లో రాణిస్తే సిరాజ్ చదువుకున్నది ఇంటర్మీడియట్ ఫెయిల్, కానీ అన్ని రూల్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి గ్రూప్ 1 జాబ్ ఇవ్వాల డిఎస్పి చేసిన సిరాజ్ ఈరోజు DSP Siraj అయ్యిండు. సిరాజ్ క్రికెట్లో రాణిస్తే సిరాజ్ చదువుకున్నది ఇంటర్మీడియట్ ఫెయిల్, కానీ అన్ని రూల్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి గ్రూప్ 1 జాబ్ ఇవ్వాల DSP చేసిన సిరాజ్.
మళ్ళీ వినండి. Inter fail Mohammed Siraj cricket player. అయితే అతనికి అన్ని రూల్స్ ఎగ్జెప్షన్ చేసి ఆయన ఉద్యోగం ఇచ్చాడు. ఏ ఉద్యోగము? గ్రూప్ 1లో DSP పదవి ఇచ్చా అనుకుంటా గొప్పగా చెప్తా ఉన్నాడు. ఆయన నోటి ద్వారానే ఈరోజు ఫ్రాడ్ సర్టిఫికేట్ని పెట్టి ఒక ఫెయిల్యూర్, ఇంటర్ ఫెయిల్యూర్ పర్సన్ని DSP చేశాడని చెప్తా ఉన్నాడు. నిజానికి ఇలాంటి వ్యక్తి పైన ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు స్పందించదు? ఈరోజు ఇలాంటి విషయాలపైన కేంద్రం ఎందుకు స్పందించదు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కమిషన్ ఎందుకు స్పందించదు? స్పందించాలి. స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న దారుణాలపైన విచారణ జరిపించాలి. ఈరోజు ఇంత అక్రమంగా, అన్యాయంగా అదే నిరుద్యోగుల్ని ఎంత గోస పెట్టుకున్నాడో మీరందరూ చూసిందే. కానీ ఇక్కడ తన నోటి దూలతో ఒక నిజమైతే బయటపడింది కదా. ఇంటర్ ఫెయిల్ అయిన వ్యక్తిని నేను DSP చేశాను అనుకుంటూ గప్పాలు గుద్దుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి అన్నీ పాస్ అయ్యి మా దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, అరే నోటిఫికేషన్ రియబోయి ఎగ్జామ్లు రాస్తాం, పరిగెడతాం, దునుకుతాం, గాల్లో ఎగురెడతాం, 400 మీటర్స్లా మేము ఉసేన్ బోల్ట్ అయిపోతాం అనుకుంటూ ఈరోజు నిరుద్యోగులు గుండెలు కొట్టుకుంటూ రోడ్ల మీద నిరాహార దీక్షలు తీస్తూ ఉంటే వారిని పోలీసులను పెట్టించి కొట్టించిన ఘన చరిత్ర గల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఇంటర్ ఫెయిల్ అయిన ఒక స్పోర్ట్స్ ప్లేయర్ని తీసుకొచ్చి ఈరోజు DSP ఎట్లా చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు? ఈరోజు చేసినోడు చేయించుకున్నోడు రేవంత్ రెడ్డికి రాబోయే రోజులు ఏం శిక్ష పడుతుంది అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద 183 మోస్ట్ క్రిమినల్ కేసులు ఉన్నాయనుకున్నాం కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం నుంచి దిగిపోగానే నాకు తెలిసి 752 కేసులు అవ్వచ్చు.
అంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నావు అంటే, ఇంకా చెప్పాలంటే నేను అంచనా వేసింది 752 మాత్రమే, ఇంకా అయ్యేది 1000 దాటొచ్చు. ఆయన అక్రమాలు అవినీతి గట్లున్నాయి. ఒక్కసారి ఈయన పదవి తొలగిపోతే ఈయన మీద కేసులు ఎట్లుంటాయో అప్పుడు చూసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలంటే the most powerful అడ్వకేట్ని వెతుక్కోవాలి. భారతదేశం కింద నుంచి పైదాకా జల్లెడ బట్టి వెతుక్కొని కేసులను తీయించుకోవాలి. ఏంటిది నోటి దూల, నోటి దూలనా ఇది? నిజానికి విద్యార్థులు కూడా ఇది చూస్తూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులు కూడా ఇదే చూస్తూ ఉన్నారు ఈయన యొక్క భాగవతాన్ని. ఇవాళ మీరు ఎంత గోసపడి నిరుద్యోగులు రోడ్లెక్కి మాకు ఉద్యోగం కావాలన్నా కూడా ఒక్క ఉద్యోగం ఇవ్వడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఇంటర్ ఫెయిల్ అయినోడిని, అతనికేమో సర్టిఫికేట్, అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయకుండా ఆ పెట్టుకున్న గాడిద ఎవరు అని నేను అడగడు కాదు, కానీ రేపు సమాజం ఇదే విధంగా ప్రశ్నిస్తుంది, ఇదే విధంగా ప్రశ్నిస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? చేసేదేమైనా ఉందా? ఇంకోటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తా చూస్తా ఆణిముత్యం లెక్క ఈ యొక్క వీడియో దొరికింది. ఏమంటాడంటే, అసలు విద్యాశాఖ మంత్రి ఉన్నాడా అనుకున్నాం, అంతేనే కదా, ఉన్నాడా లేడా అనుకున్నాం. కానీ ఇక్కడ ఆయన ఆ విద్యాశాఖ కొన్ని కొన్నిసార్లు ఫుడ్ పాయిజన్ విద్యార్థులు జరిగితే నేను నిజంగా మా మనసు కుమిలిపోయింది, నేను గోడు గోడున గోడ పట్టుకుని ఏడిచిన అన్నట్టుగా చెప్తాను. ఏదో ఈయనకు పురిటి నొప్పులు వచ్చిన విధంగా మాట్లాడిండు. ఒకసారి చూద్దాం, నిజానికి దాని తర్వాత కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం.
గవర్నమెంట్ స్కూల్లో భోజనం చెయ్యాలంటే నిన్న మొన్న కొన్ని అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు, పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, లేకపోతే పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళామని వార్తలు చూసినప్పుడు నాకు చాలా బాధ అవుతుంది.
అబ్బా అబ్బా అబ్బా.
ఎందుకంటే నేను డైట్ ఛార్జెస్ పెంచిన, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన, ఇవాళ ఎవరైనా ఎంత ఆగర్భ శ్రీమంతుడైనా తినే సన్న బియ్యం ఇవాళ పేదోళ్ళకి ఇచ్చిన పాఠశాలల్లో పిల్లలకి పెట్టమని నేను చెప్పిన, క్వాలిటీ ఫుడ్ ఇవ్వండి అని చెప్పిన, ప్రతి స్కూల్కు ఒక ప్రభుత్వ అధికారికి బాధ్యత ఇచ్చిన. ఇప్పుడు నేను మా టీచర్లను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా వాళ్ళతో భోజనం చేయండి. వీళ్ళు ఉన్నప్పుడు నేను కూడా వచ్చి వాళ్ళతో భోజనం చేస్తాను. ఎప్పుడైతే టీచర్లు అంటే ఒక కుటుంబ పెద్ద, ఒక తల్లిగానో ఒక తండ్రిగానో తల్లి.
ఇక్కడ విద్యార్థుల గురించి మాట్లాడినట్లేదు. అప్పుడప్పుడు నేను వస్తూ ఉంటా, మధ్య మధ్యలో టీచర్లు కూడా పంచపక్ష పరమాన్నాలు పిల్లలతో కలిసి తినండి, పిల్లలకు స్పెషల్గా పెట్టండి అన్నట్టుగా ఉద్దేశించినట్లేదు. అరే ఎంతమంది విద్యార్థులు నిజానికి అస్వస్థకు గురయ్యి ఫుడ్ పాయిజన్ అయ్యి అసలు పిల్లలు హాస్పిటల్లో చావు బతుకుల వెంటిలేటర్ల దగ్గర కొట్టుమిట్టాడుతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ విద్యాశాఖ మంత్రిగా కూడా స్పందించలేదు. అప్పుడు మనకు సిగ్గుశరాలు రాలా, అప్పుడు మనకి ఇజ్జత్ రాలా. ఇప్పుడు మాత్రము విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాం చూడు, బా ఏం సక్కదనం అయ్యా నీది. నీ సక్కదనం అంటే నీది మామూలు రాజ్యమా? నీది ప్రజల రామరాజ్యం, మామూలు రాజ్యం కాదు నీది. ఈరోజు అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒకరు విద్యాశాఖ గురించి, ఒకరేమో స్పోర్ట్స్ గురించి మాట్లాడుతా అంటే విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఎంతమంది విద్యార్థులు నీ వల్ల అస్వస్థకు గురయ్యలు, ఎంతమంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ జరిగింది, ఎంతమంది విద్యార్థులు గోడను పట్టుకొని ఏడ్చిలో నీకు తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? నువ్వు ఒక విద్యాశాఖ మంత్రిగా అనర్హుడివి, నువ్వు అసలు ముఖ్యమంత్రికి అన్ఫిట్వి, పనికిరావు, ముఖ్యమంత్రిగా పనికిరావు, ఒక అధికారిగా పనికిరావు, ఈ తెలంగాణ రాష్ట్రంలో దేనికి పనికిరావు అని చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు గురుకులాలు ఎంత బ్రహ్మాండంగా ఉండేది తెలుసా?
కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థి కూడా వచ్చి పోటీ పడేటోడు. 3 లక్షలు పెట్టి చదువుకున్న విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులే వచ్చి ఆ గురుకులాలో జాయిన్ చేయించేటట్టు చేసింది కేసీఆర్ గారు, ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ గారు. గది విజన్ అంటే పేద తరగతి, మధ్య తరగతి, గిరిజన కుటుంబాల నుంచి లంబాడి బిడ్డలు, గిరిజన బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు చాలా వరకు ఎందరో బిడ్డలు వచ్చి అందులో చదువుకున్నారు. ఈరోజు ఎంతో ఎత్తున ఎదిగిర్రు. ఒక్కొక్కరు డిఎస్పిగా, ఐపీఎస్గా, ఐఏఎస్గా, ఫార్మా కంపెనీల, అదేవిధంగా IT కంపెనీల, ఐఐటి అనుకుంటూ, ఎన్ఐటి అనుకుంటూ ఎన్నో రంగాల్లో ముందుకు దూసుకుపోయింది ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. కానీ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, సారీ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యార్థులు ఎంత గొప్పగా స్టేజ్కి వెళ్ళారో తెలుసా? ఫుడ్ పాయిజన్ స్టేజ్ దాకా పోయిర్రు. అదే విద్యార్థులు చావు బతుకులకు హాస్పిటల్ దాకా పోయిర్రు. అదే విద్యార్థులు మాకు అట్లీస్ట్ ఒక ఫుడ్ పెట్టండి అని, ఒక టీచర్ కూడా కరెక్ట్ లేడని, ఈ విధమైన నిజానికి సిగ్గు తెచ్చుకోండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కొంచెం సిగ్గు తెచ్చుకోండి. ఈరోజు నేను వస్తా అప్పుడప్పుడు తింటా, మీరు వచ్చినప్పుడు మీరు అసలు భలే తింటాడు తెలుసా, ఇంటికాడ తిన్నట్టే కంచాలు పెట్టుకొని మంచిగా తింటా ఉంటాడు. విద్యార్థుల్ని చూడాలి కదా, రోజు ఇదే పెడుతున్నారా లేదా అనుకుని చూడాలి. నువ్వు పోయేదే పంచభక్ష పరమాన్నాలు, నీకోసం చికెన్ లెగ్ పీసులు గైపెట్టి తినుడు కాదు. ప్రతిరోజు ఒక డైట్ మెయింటైన్ చేయాలి. ఈరోజు చాక్ పీస్ లేదు గురుకులానికి, కానీ నేను కాస్మోటిక్ ఛార్జీలు పెంచినా, ఈరోజు డైట్ ఛార్జీ పెంచినా, ఈరోజు ఫుడ్లు యొక్క బీభత్సమైన పంచభక్ష పరమాన్నాలు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనివన్నీ గురుకులాలే ఉండాలనుకుంటూ మాటలోని ఆయన ఆకాశాల మేడలు కడతా ఉన్నాడు. ఆకాశాల మేడలు కట్టుడు, ఆ పిల్లర్లు కట్టుడు, స్టాబేసుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మించిన తప్ప మరొకడు ఎవడుండడు, మనోడే ఉంటాడు. జోర్దార్ సర్టిఫికెట్లు ఫెయిల్ అయినా కూడా జాబ్ ఇస్తాడు. ఆ చాపీస్లో పైసలు లేకున్నా కూడా ఆడ కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతాడు. విచిత్రమైన ముఖ్యమంత్రి నా జిందగీలా మీ జిందగీలా ఎప్పుడు చూసినా కూడా దొరకడు. అట్లాంటి మహానుభావుడు, ఆజాను మహానుభావుడు. ఏం చెప్పాలి ఆయన గురించి? గిట్లుంది ఆయన తీరు.